నమస్తే. ఇక గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ వ్యవహరించిన తీరు, ప్రభుత్వానికి మిగిల్చింది ఓన్లీ అప్పుల తెలంగాణనిచ్చి వైదొలిగినటువంటి విధానం. ఆ తర్వాత తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 6 గ్యారంటీల అమలు దిశతోటి ఇక తమ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో జనంలోకి తీసుకెళ్ళడానికి ఒక వంతుగా కృషి చేస్తూనే ఇక తమ యొక్క మార్కును ప్రజల ముందు చూపించాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు తాను చేసిన తప్పిదాలు ఏమిటో తాను గుర్తెరగక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆ విషయాలను గుర్తుపట్టి ప్రజల ముందు ఉంచింది. వచ్చిన అతి తక్కువ కాలంలోనే భారీ స్థాయి కుంభకోణానికి పాల్పడిందని చెప్పి KTR విమర్శించినటువంటి తీరును ఇప్పుడు మీడియా ముఖంగా KTR బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన విమర్శించినటువంటి తీరు, మీడియాతో మాట్లాడుతూ అనేక విషయాలను కూడా బహిర్గతపరిచినటువంటి విషయం. అమృత్ టెండర్ల కుంభకోణంతో విషయంలో సాక్ష్యాలతో సహా ఆయన బయట పెట్టారు. ఆ విషయము అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే 8,888 కోట్ల రూపాయల భారీ ఎత్తున అవినీతికి తెరలేపారు సీఎం రేవంత్ రెడ్డి అంటూ KTR విమర్శించిన తీరు. అయితే తాను బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి పురపాలక శాఖ కేంద్రంగా రేవంత్ రెడ్డి డైరెక్ట్గా ఈ కుంభకోణానికి తెరతీశారని చెప్పేసి ఆయన అన్న మాటలు. సో ఈ భారీ కుంభకోణంతో రేవంత్ రెడ్డి పదవి కూడా కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యమంత్రి భావమర్ది సూదిని సుజన్ రెడ్డి కంపెనీకి ఎటువంటి అర్హత లేకపోయినా కూడా వేల కోట్ల రూపాయల పనులను కట్టబెట్టారని చెప్పి అందుకు సంబంధించినటువంటి ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని పిలిపించి మరీ ఆ కంపెనీకి టెండర్లను కట్టబెట్టారని చెప్పేసి ఆయన అంటున్న మాటలు. అయితే పేరుకే ఈ కంపెనీ అయిన రేవంత్ రెడ్డి బామర్ది కోసం ఈ టెండర్లను కట్టబెట్టారని KTR అంటున్న మాటలు. ఇందులో టెండర్ దక్కించుకున్నటువంటి ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీతో రేవంత్ రెడ్డి బామ్మర్ది జాయింట్ వెంచర్ పేరుతోటి ఆ డ్రామాకు తెరలేపారని చెప్పేసి ఆయన అంటున్నారు. మొత్తం మీద 1,137 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ గెలుచుకున్న తర్వాత ఆ కంపెనీ 20% మాత్రమే పనిచేస్తుందని, మిగతా 80% మాత్రం తన బావమరిది 1000 కోట్ల పనిచేస్తుందని చెప్పి అంటున్నటువంటి మాటలు ఆయన ఇక్కడ స్పష్టంగా మీడియాకు వివరించిన విధానం. అయితే IHP అనే కంపెనీ ఈ మేరకు సెబీకి సమాచారం ఇచ్చిందని, ఆ కంపెనీని శిఖండి సంస్థగా పెట్టుకొని అనుముల రేవంత్ రెడ్డి, సూదిని సృజన్ రెడ్డి ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారని చెప్పేసి మీడియా ముఖంగా ఆయన బాగా మండిపడ్డటువంటి విషయం. ఈ విషయము మొత్తం మీద బయటికి వచ్చింది. మీడియా ముఖంగా బయటికి సాక్ష్యాలతో సహా వెల్లడించారు. స్వయంగా ముఖ్యమంత్రి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ విషయము కాంట్రాక్టులను కట్టబెట్టారని చెప్పేసి అంటున్నారు. అంతేకాదు, అయితే ఈ రకంగా చేయడం వల్ల ఆయనకు వచ్చినటువంటి ప్రమాదమే అని అంటూ ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ యాక్ట్ ప్రకారం చూస్తే అవినీతి నిరోధక చట్టం సెక్షన్ 7, 11, 13ల ప్రకారం రేవంత్ రెడ్డి విచారణను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరించారు. సో ఇది ఇలా ఉంటే మరి మొత్తం మీద ఆయన అధికారం కూడా కోల్పోతారని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే ఆశ్రిత పక్షపాతం చూపిస్తే చట్ట ప్రకారం అందరూ శిక్షార్హులేనని చెప్పేసి KTR అంటున్నమాట. ఇవే చట్టాల క్రింద గతంలో సోనియా గాంధీ తన పదవి కూడా కోల్పోయిన విషయాన్ని గుర్తు చేశారు. 2006లో Sonia Gandhi national advisory council చైర్పర్సన్గా పదవిలో ఉన్నప్పుడు ఈ చట్ట ప్రకారం తన పదవిని కోల్పోయిందని ఆయన గుర్తు చేశారు. అలాగే కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప కూడా సేమ్ అక్రమ మైనింగ్ విషయంలో అనుమతులు తన కుటుంబ సభ్యులకు ఇచ్చినందుకు అక్కడ కూడా ఆయన కూడా తన పదవిని కోల్పోయారు. ఇక అలాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి 2011లో అశోక్ చవాన్ ఆదర్శ కుంభకోణంలో కూడా ఆయన యొక్క పదవిని కూడా కోల్పోయారు. సో ఇలాంటి సందర్భాల్లో అనేక సందర్భాల్లో ఇలాంటి మంత్రులు సైతం అందరూ ఇట్లా నిందలు ఎదుర్కొన్నారు. ఆ తర్వాత పదవులను కోల్పోయారు, శిక్షకు అర్హులయ్యారు. సో ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పరిస్థితి రాబోతుంది అంటూ KTR హెచ్చరికలు చేసినటువంటి విషయం. అంటే కేవలం ఇది ఇలా ఉంటే అవసరంగా KTR మీద అటు సీఎం రేవంత్ రెడ్డి మీద KTR పరువు నష్టం దావా వేస్తాం, KTR మీద ఆయనను రచ్చకీడుస్తాం, అనవసరమైన ప్రభుత్వం మీద ఆయన కుట్రపూరితమైనటువంటి చర్యలు చేపట్టి ఇట్లా ప్రజల్లో నీరుగార్చేటువంటి పనులు చేస్తున్నారని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి ఒక మీడియాతో అన్నటువంటి మాటలు, KTR చేసిన వ్యాఖ్యల మీద పరువు నష్టం దావా వేయిస్తాం, చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి ఆయన మీడియాతో మాట్లాడినటువంటి విషయం. అంటే ప్రభుత్వం కేవలం 3,516 కోట్ల పనులకు మాత్రమే టెండర్ పిలిస్తే 8,888 కోట్ల అవినీతి ఎక్కడ నుంచి వచ్చింది అని చూపించండి అని చెప్పేసి పొంగులేటి మండిపడ్డ విషయం. అవినీతిని కనుక నిరూపిస్తే తాను మంత్రి పదవికి రిజైన్ చేస్తానని, మరి KTR ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారని చెప్పి ఆయన సవాల్ వేశారు. ఓకే, సవాళ్ళు ప్రతి సవాళ్ళు ప్రభుత్వం చేసిన తప్పిదాలను ప్రజల పక్షాన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అవినీతి విషయాల కుంభకోణం విషయాన్ని బయట పెట్టడం, ఆ తర్వాత వీళ్ళు సవాళ్ళు ప్రతి సవాలు విసురుకోవడం ప్రజలకు మొత్తం అర్థమవుతుంది. ఎక్కడ అవినీతి, గత ప్రభుత్వ హయాంలో ఏం చేశారు, ఎక్కడ అవినీతి జరిగింది, నేడు కాంగ్రెస్ సర్కార్ చేస్తున్నటువంటి కుంభకోణంలో వాస్తవం ఎంత అనేది ఇంకా తేలాల్సి ఉంది. సో విషయాలను విత్ ఎవిడెన్స్తో సహా బయట పెట్టండి అని చెప్పేసి KTR సో మీడియా ముఖంగా అన్నటువంటి మాటలు, సో వాటి విచారణ ఎదుర్కోవాల్సిన విషయము వస్తుందని చెప్పేసి మంత్రి పొంగులేటి అన్నటువంటి విషయం. సో ఈ రెండు విధానం చూస్తుంటే అటు పొంగులేటి విమర్శ చేస్తే కాస్తైనా పస ఉండాలి, కానీ పసలేని మాటలు మాట్లాడి వేస్ట్, మీ మీద దావా వేస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి కరాఖండిగా చెప్పేశారు. అయితే ఈ మూడు వర్కుల టెండర్ల వాల్యూ ఎంత ఉందంటే 3687 క్రోర్స్ అని ఆనాడు వాళ్ళు పిలిచిన బీఆర్ఎస్ పిలిచిన టెండర్లే 3744 కోట్లని, వాటిని రీటెండర్లలో గతం కంటే తక్కువనే బిడ్లు వచ్చాయని చెప్పేసి ఇప్పుడు మంత్రి పొంగులేటి చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే గత ప్రభుత్వం టెండర్ల కంటే ఒక్క రూపాయి కూడా పెరగలేదు. ఇది KTR గమనించట్లేదు. ఏదైనా విమర్శ చేస్తే కాస్త పస ఉండాలి, కానీ బట్ట కాల్చి మీద వేస్తే ఆ మంటల్లో మీరే కాలిపోతారని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినటువంటి విషయం. సో ప్రజల పక్షాన్ని నిలబడి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి KTR ఆ తర్వాత ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా డబ్బును కొల్లగొడుతున్నటువంటి వారిని ప్రజల ముందు ఉంచాలని చెప్పేసి ఆ ధోరణితోటి జరిగిన కుంభకోణాన్ని మీడియా ముందు ఉంచారు. ఈ విషయము నువ్వు నిరూపిస్తే కనుక నేను మంత్రి పదవికి రిజైన్ చేస్తా అని చెప్పేసి పొంగులేటి సవాల్ విసరడము. సరే, ఈ రెండు పక్షాలు ఈ రకంగా ఉంటే మరి భారతీయ జనతా పార్టీ ఏమంటుందంటే సో అమృత్ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు డ్రామాలే ఆడుతున్నాయని అంటున్నారు. అసలు అమృత్ స్కీమ్ను ప్రజలకు అందాల్సి ఉంటే గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ సర్కారు కూడాను కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ అక్కడ వాళ్ళ స్కీములు కానీ తెలంగాణ ప్రజలకు ఏమాత్రము దగ్గరికి చేరకుండా అనేక రకాలుగా డ్రామాలు ఆడినటువంటి విషయాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ మళ్ళీ ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. అయితే దేశంలో పట్టణాల్లో మౌలిక వసతులు మెరుగుపరిచే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకాన్ని కాంగ్రెస్ బీఆర్ఎస్ డ్రామాలు ఆడుతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఈ విషయం మీద బాగానే మండిపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ ఈ పథకాన్ని ప్రయోజనాలను ప్రజలకు అందకుండా నీరుగారుస్తున్నాయని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకంలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి తమకు కావాల్సిన వాళ్ళకే కాంట్రాక్టులు కట్టబెట్టిందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంటే, మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వమే అవినీతికి పాల్పడిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రత్యారోపణలు చేసేస్తుంది. అంటే ఈ రెండు దొందు దొందు అనేది అర్థమైపోతుంది. అంటే జనం అర్థం చేసుకుంటున్నారు. ఈ రెండు పార్టీలు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ప్రజాధనాన్ని కొల్లగొట్టడం, ఆ తర్వాత ప్రజలకు ప్రయోజనాలు, కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాలు ప్రజలకి అందకుండా చేయడం, వాటికి వాటాను వాళ్ళు మిగుల్చుకోవడం, ఇది ఈ తంతు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది వాళ్ళు ఏ విధంగా బెనిఫిట్ పొందాలనేది. అయితే మొత్తం చూస్తే కాంగ్రెస్ 6 గ్యారంటీల అమలులో వైఫల్యాలు బాగా ఉన్నాయి. ఆ దృష్టిని మరలించేందుకే ఈ సవాళ్ళు ప్రతి సవాలు చేసుకుంటున్నారని చెప్పేసి ఇప్పుడు బీజేపీ పార్టీ అంటుంది. సో దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకునే చందంగా వీరిద్దరు ఈ పథకంలో, అమృత్ పథకంలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి తమకు కావాల్సిన వాళ్ళకు కాంట్రాక్టులు ఇప్పించుకొని పెద్ద ఎత్తున కమిషన్లు కొట్టేశారన్నది వాస్తవమని ఇది హాట్ కామెంట్స్ చేశారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. మరి ఈ స్కీమ్లో చోటు చేసుకున్న ఈ అవినీతిని వెలికి తీయాలని, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆరోపణలు నిజ నిజాలన్నీ బయటకు రావాలని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఆధ్వర్యంలోనే తెలంగాణలో ఈ కేంద్ర ప్రభుత్వ అమలుపై విచారణ జరిపించాలని, ఇందుకు అమృత్ పథకంలో జరిగినంత టోటల్ అవినీతిని మీద విచారణ కోరుతూ ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం సివిసికి లేఖ రాయాలని చెప్పేసి బీజేపీ డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కనుక లేఖ రాస్తే దీని మీద విచారణ జరిపించేందుకు తాము రెడీగా ఉన్నామని, అందుకు చొరవ కూడా చూపిస్తామని చెప్పేసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నటువంటి మాటలు. మొత్తం మీద చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు అందాల్సినటువంటి నిధులు, ప్రయోజనాలు వారికి చేరకుండా మధ్యలో వీరంతా తమ లాభాపేక్షకు ప్రయత్నాలు చేయడం, ప్రజాధనాన్ని కొల్లగొట్టే ప్రయత్నం చేయడం ఎంతవరకు సబబు కాదని చెప్పేసి ఇక్కడ తేట తెల్లమైంది. సో ఈ విషయాన్ని మరింత లోతుగా విచారణ చేసేందుకు బీజేపీ సంసిద్ధంగా ఉన్నట్టుగా దీన్ని బట్టి అర్థమవుతుంది.